పంతొమ్మిది వందల అరవై ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం పెళ్లి కానుక నట సామ్రాట్ ఏఎన్ఆర్ బి సరోజాదేవి కృష్ణకుమారి రేలంగి గిరిజ మాస్టర్ బాబు ప్రధాన పాత్రల్లోనూ గుమ్మడి జగ్గయ్య మాలతి ప్రత్యేక పాత్రల్లోనూ అలరించిన ఈ సినిమాకి శ్రీధర్ దర్శకత్వం వహించగా ఏఎం రాజా సంగీతం అందించారు అప్పట్లో పెళ్లి కానుక చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ విశాఖపట్నం శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విజయనగరం శ్రీ కృష్ణా సినిమా కాకినాడ క్రౌన్ టాకీస్ రాజమండ్రి స్వామి టాకీస్ ఏలూరు శ్రీ షా మహల్ గుంటూరు శ్రీ సరస్వతి టాకీస్ నెల్లూరు శేష్ మహల్ తెనాలి సత్యనారాయణ టాకీస్ చీరాల మోహన్ థియేటర్ మచిలీపట్నం కృష్ణకిషోర్ టాకీస్ గుడివాడ గౌరీ శంకర్ టాకీస్ భీమవరం మినర్వా ఆర్ట్ థియేటర్ పాలకొల్లు లీలా మహల్ ఒంగోలు శ్రీ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ కడప శ్రీ కృష్ణా పిక్చర్ ప్యాలెస్ బళ్ళారి రాయల్ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ రాజమండ్రి స్వామి టాకీస్ గుంటూరు శ్రీ సరస్వతి టాకీస్ నెల్లూరు శేషమహల్ తెనాలి శ్రీ సత్యనారాయణ టాకీస్ విజయనగరం శ్రీ కృష్ణ సినిమా ఏలూరు శ్రీ షామ్మహల్ మచిలీపట్నం కృష్ణ కిషోర్ టాకీస్ భీమవరం మినర్వా ఆర్ట్ థియేటర్ మరియు కాకినాడ క్రౌన్ టాకీస్